న్యూ మాధవ్ గారి స్పీచ్ వినేద్దాము అందరికీ నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం మా అన్నయ్య మాస్ మహారాజ్ రవితేజ గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం అండ్ ముందుగా ఇక్కడికి విచ్ చేసిన అంటే బాబీ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఇంకా మారెమ్మ కరెక్టా లాస్ట్ ఇయర్ ఇదే సమయంలో మొదలెట్టాం కదా మన షూటింగ్ ఇప్పుడు టీజర్ ద్వారా మీ అందరి ముందు ఉండటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు ఒక జర ఈ మొహాన్ ఈ మొహన్లో ఉంచుకుంటారా అని అనుకుంటారా నాగరాజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అంటే నేనే ఇప్పుడు ఊహించుకోలేదు అలాంటిది మీరు ఊహించుకున్నారు నన్ను అలాగా లక్కీగా ఫీల్ అవుతున్నాను ఈ స్క్రిప్ట్ నాకు చాలా ఎర్లీ స్టేజెస్లోనే వచ్చింది అందుకు మీ విజన్ని సపోర్ట్ చేసినందుకు కుశల్ గారికి మయూర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండి అలాగే మీ విజన్ని బాగా విజువల్గా చూపించినందుకు ప్రశాంత్ గారికి ఈయన విజువల్స్ చాలా బాగా వచ్చినాయి వన్ ఆఫ్ ద మెయిన్ అసెట్ మాకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది మ్యూజిక్ ఎవరైనా ఎక్స్పెక్ అంటే ఇప్పుడు నా లుక్ ఇలా ఉండేది ఇలా ఎలా ఎక్స్పెక్ట్ చేయరో ఆయన నుంచి కూడా అంతే చాలా సాఫ్ట్ సినిమాలు చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు దాకా ఇరవై తీస్తారు టెన్ టైమ్స్ ఉండాలి దీనికి సినిమాలో అండ్ ఇకంతే అంతే ముందు ముందు ఈవెంట్లో ఇంకా బోల్డ్ మాడేసుకుందాం థ్యాంక్ యూ అసలు ఒకసారి జస్ట్ వింటుంటే మాకు రవితేజ గారి మాట్లాడే విధానమే అలా గుర్తు చేస్తున్నారు ఐ థింక్ చాలా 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 నేర్చుకుని ఉంటారు ఎందుకంటే స్క్రీన్ మీద చూసే మేము ఆయన నుంచి ఇంత ఇన్స్పైర్ అయ్యామంటే రోజు దగ్గరగా చూస్తూ మీరు ఎంత ఇన్స్పైర్ అయ్యి ఉంటారు ఇంత నేర్చుకుని ఉంటారు కదా రవితేజ గారి నుంచి నేర్చుకున్న ఏ ఎలిమెంట్ని మీరు మారెమ్మలో యూజ్ చేశారు ఐ మీన్ మారెమ్మలో మీన్గా తీసుకోకపోవడం లైఫ్లో ఏది సీరియస్ సీరియస్గా తీసుకోకపోవడం ఓకే సో అది వర్క్ కైనా లైఫ్ కైనా వర్తిస్తుంది ఏదైనా సూపర్ అయితే మా వాళ్ళందరూ ఇందాక నుంచి మొత్తుకుంటున్నారు డైలాగ్ చెప్పించు చెప్పించు డైలాగ్ ఈ డైలాగ్ తో డిసప్పాయింట్ అవ్వకండి జై మారమ్మ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఈవెంట్ కదా ఇబ్బంది పెట్టము మళ్ళీ మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సో